ధీరజ్ అయితే ఇంకా పెళ్లి పనులు అన్నీ చూసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అటువైపు నుంచి ప్రేమ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమను చూస్తూ అలానే నిలిచిపోతాడు. ఈ చీర నేను కొనిచ్చిందే కదా, ప్రేమ ఈ చీరలో చాలా అందంగా ఉంది అన్నట్టుగా ప్రేమను చూస్తూనే ఉంటాడనమాట. ఇంకా అంత లోపలికి ప్రేమ అందంగా నిజంగా చెప్పాలంటే ఆ చీరలో చాలా బాగుంటుందండి. ఇంకా ప్రేమ అక్కడి నుంచి నడుచుకుంటూ ధీరజ్ దగ్గరకు వచ్చి చిటిక వేస్తూ, ఏంటి ఏంట్రా అలా చూస్తున్నావు నన్ను అని చెప్పేసి అంటే, ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి మాట అయితే తప్పించేస్తాడు. మళ్ళా ధీరజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు అనమాట, ప్రేమ ఈరోజు ఈ చీరలో చాలా అందంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. సరే ఇంకా పెళ్లి విష ఇంకా పెళ్లి పనులు అవి ఇవన్నీ చూసుకుంటూ ఉంటూ ఉంటారనమాట. ఇంకా అంతలో వాళ్ళ కిడ్నాప్ చేయమని చెప్పి ఒకరినైతే చెప్తారు కదా, పెళ్లి కొడుకును పెళ్లి కూతురును కిడ్నాప్ చేయమని చెప్పేసేసి విలన్లు ఉంటారు కదా, ప్రేమ వాళ్ళ అత్తయ్య భద్రావతి పంపించిన అమ్మాయి అయితే వస్తుంది.